హై స్కూల్గా మార్చాలి ఆంధ్రకేసరి స్కూల్ను వెంటనే. హై స్కూల్గా మార్చాలి ఆంధ్రకేసరి స్కూల్ను వెంటనే.
ఆంధ్రకేసరి స్కూలును.
స్కూలు ఎస్ఎంసీ కమిటీలో నన్ను పెట్టారు, దాని తరపున వచ్చాను. ఇది ఆంధ్రకేసరి మున్సిపల్ యూపీ స్కూల్ అనేది దాదాపు 70 సంవత్సరాల పైబడి నడుస్తూ ఉంది. అది చుట్టుపక్కల 29, 30, 31 వార్డుల్లో ఉండే పేద పేద ప్రజలందరికీ వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇప్పటి వరకు దాన్ని డీగ్రేడ్ చేయడం అనేది సరైనది కాదు. ఇక్కడ మొత్తం స్కూల్ స్ట్రెంత్ చూసుకుంటే 450 పైన ఉన్నారు. 6th, 7th, 8th చూసుకుంటే 180 దాకా ఉన్నారు. వీళ్ళ రూల్స్ ప్రకారం చూస్తే 60 మంది ఉంటే చాలంటున్నారు. దానికి 3 రెట్లు ఎక్కువ ఇక్కడ పిల్లలు చదువుకుంటున్నారు. ఏ రూల్స్ ప్రకారం ఈరోజు వాళ్ళు ఆ స్కూల్ని డీగ్రేడ్ చేయాలనుకుంటున్నారు? అక్కడ బిల్డింగ్ సరిగ్గా లేదు, గ్రౌండ్ లేదు అంటున్నారు. కానీ దాన్ని యూపీ స్కూల్ చేశారు. వాళ్ళు చాలా కష్టపడి దాన్ని యూపీ స్కూల్గా మార్చుకున్నారు. బిల్డింగ్ లేకపోతే అక్కడ మున్సిపల్ ప్లాట్స్లో 2 ఎకరాల స్థలం ఉంది, అక్కడ దాన్ని బిల్డింగ్ కట్టుకోవచ్చు. అప్పటిదాకా యూపీ స్కూల్ని ఇక్కడ నడపాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇక్కడ చదువుకునే పిల్లలు కనుక ఇక్కడ నుంచి మార్చేస్తే వాళ్ళు చదువుకు దూరం అవుతారు. అందరూ హై స్కూల్కి దూరం వెళ్ళి చదువుకోలేని పరిస్థితి, అందరూ ప్రైవేట్ స్కూళ్ళలో చేరలేని పరిస్థితి. వీళ్ళందరూ కూలి పనులకి వెళ్ళి పని చేసి కుటుంబాలు పోషించుకునే కుటుంబాల నుంచి వచ్చిన పిల్లలు వీళ్ళు ప్రైవేట్ స్కూల్లో ఫీజులు కట్టి చదవలేరు. వీళ్ళు చదువుకు దూరం అయిపోతారు, వాళ్ళ భవిష్యత్తు అన్యాయం అయిపోతుంది. కాబట్టి ఈ ఆంధ్రకేసరి మున్సిపల్ హై స్కూల్ని అప్గ్రేడ్ చేసి హై స్కూల్గా మారిస్తే పిల్లల భవిష్యత్తుకి బాగుంటుందని మేము మహిళా సంఘంగా వీళ్ళకి మద్దతు ఇస్తూ ఈరోజు హై స్కూల్ చేసేంత వరకు మా మహిళా సంఘంగా మేము ఈ కమిటీ తరఫున
ఇక్కడ కొన్ని వచ్చినటువంటి విద్యార్థులకి మేము ఈ స్కూల్ పేరెంట్స్గా, ఈ స్కూల్ విద్యా కమిటీ చైర్మన్ను అట్లానే సభ్యుల తరపున విజ్ఞప్తి చేస్తున్నది ఏమిటంటే, మన రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఒక జీవోని తీసుకొచ్చింది. చాలా స్కూల్స్ని ఉంటే 1 నుంచి 5 దాకా ఉండాలి, లేదా హై స్కూల్గా ఉండాలి. అంతేగాని 1 నుంచి 7 తరగతిగా కానీ 1 నుంచి 8వ తరగతి దాకా కూడా ఉండడానికి వీల్లేదు. ఉంటే హై స్కూల్ ఉండాలి లేదా ప్రాథమిక పాఠశాల ఉండాలని చెప్పింది. కానీ మన ఆంధ్రకేసరి దగ్గరికి వచ్చేసరికి మన ఆంధ్రకేసరిలో దాదాపు 500కు పైగా విద్యార్థులు మనల్ని చదువుతున్నారు. చాలామంది ఇక్కడ చదివించే వాళ్ళంతా కూడా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు, పేదలకు సంబంధించినటువంటి విద్యార్థులు ఇక్కడ చదువుతూ ఉన్నాం. అయితే ఈ తాజాగా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో ఈ స్కూల్కి నష్టం చేస్తుంది. ఇక్కడ 6, 7, 8 తరగతులకు సంబంధించి దాదాపు 180 పైగా విద్యార్థులు ఉన్నారు. ప్రభుత్వం ఏం చెప్తుందంటే 60 మంది ఉంటే దాన్ని హై స్కూల్గా మారుస్తామని చెప్తున్నారు. మరి ఇక్కడ 178 మంది ఉన్నారు. అంటే ఈ స్కూల్ ఏం చేయాలి? హై స్కూల్గా అప్గ్రేడ్ చేయాలి. అందుకని విద్యార్థుల తరపున, తల్లిదండ్రుల తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నది, ఆంధ్రకేసరి స్కూల్కి 71 సంవత్సరాల చరిత్ర ఉంది. అనేక సార్లు ఈ